ప్రజా వ్యతిరేకతతో దొంగ ఓట్లపై వైసీపీ ప్రభుత్వం ఆధారపడిందని మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రజల్లో వ్యక్తమవుతున్న ప్రజా వ్యతిరేకతతో జగన్ రెడ్డి ప్రభుత్వం దొంగ ఓట్లపై ఆధారపడుతోందని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు కొండబాబు ఆరోపించారు.
కాకినాడ సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఓటరు ముసాయిదా జాబితాలో చేర్చిన దొంగ ఓట్లపై వనమాడి కొండబాబు శుక్రవారం జిల్లా కలెక్టర్ మరియు నగరపాలక సంస్థ కమిషనర్కు ఆధారాలతో కూడుకున్న వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందో రేపు ఎలక్షన్కి వెళ్తున్న సందర్భంలో ఓడిపోతారని భయం చేత ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దొంగ ఓట్లు పెట్టడం జరిగింది. కాకినాడలో పెద్ద ఎత్తున దొంగ ఓట్లు పెట్టడం జరిగిందండి. సుమారు 17,000 ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పేసి 6 నెలల క్రితం మేము కంప్లైంట్ ఇచ్చాం. ఎక్కడెక్కడ ఏ విధంగా పెట్టారని సంగతి అన్నీ తొలగిస్తానని చెప్పారు. మనకి కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది, దాంతోనే ఎలక్షన్కి వెళ్తాం. దాన్ని వెరిఫికేషన్కి వెళ్ళాం మేము. ఈ రోజున మా కార్యకర్తలతో వెరిఫికేషన్ చేయించాం. వెరిఫికేషన్ చేస్తే ఎక్కడ కూడా తొలగించలేదండి, ఏ ఓట్లు కూడా తొలగించలేదండి. గతంలో చెప్పాం, దీనికి సంబంధించిన కొంతమంది ఆఫీసర్లు కావాలని చేస్తున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఆయన దగ్గర పెట్టి చేపిస్తున్నాడు, ఎవరు చేస్తారని కూడా ప్రూఫ్స్ లెటర్తో సహా ఇచ్చామండి. ఈరోజు ఉదాహరణ చెప్తున్నాం, ఎక్కడ కూడా ఈ ఓట్లు తొలగించలేదు. ఉదాహరణ 83వ బూత్ తీసుకుందాం, చాలా బూతుల్లో ఉన్నాయి చూడండి. ఇక్కడ ఓ డోర్ నెంబర్ కూడా లేదు. గగా బాబా పేరు, ఆయన పేరు పాప, తండ్రి పేరు. అదేవిధంగా చూసుకుంటే ఈ డోర్ నెంబర్ ఆ ప్రాంతంలో లేదు అసలు. అలా చాలా ఉన్నాయి ఇక్కడ అన్నీ కూడా మేము ఐడెంటిఫికేషన్ చేసాం. ఇవన్నీ కూడా చూడండి, అలాగే ఎన్ని ఉన్నాయి ఇవన్నీ కూడా. ఇది దీనికి సంబంధించి కాకుండా కొన్ని అయితే ఈ మార్కింగ్ పెట్టిన కలర్స్ మళ్ళీ ఇదే ప్రాంతంలో వేరే.
సార్, ఇటు చూడండి సార్.
ఈ బూత్ 194లో ఒక ఓటు ఉంది, భార్యకు ఉంది. భర్తోటేమో ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇక్కడికి వెళ్ళిపోయింది చూడండి. 182లోకి వెళ్ళిపోయింది చూడండి, 182లోకి. అలాగా కొన్ని ఫ్యామిలీ ఓట్లు ఒక బూత్ నుంచి ఇంకో బూత్లో మార్చేస్తారు. ఈ ఓటు ఫ్యామిలీ భార్య దగ్గర ఉంటే భర్తది ఇంకో చోట, పిల్లలది ఇంకో చోట, ఇట్లాగా డిస్టర్బెన్స్ ఉంది. 6 నెలల క్రితం కంప్లైంట్ ఇచ్చాం, మీరు వెరిఫికేషన్ చేశానని చెప్పారు. ఈరోజు ఎక్కడ వెరిఫికేషన్ చేశారండి? ఎక్కడ వెరిఫికేషన్ చేయలేదు. ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఈరోజు కాకినాడ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి చెప్పినట్టే చేస్తున్నారు ఇక్కడ కొంతమంది అధికారులు. ఆ ఎవరు చేస్తున్నారని కూడా కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పాం, అమ్మ మీ గతంలో కూడా చెప్పాం, ఈ రోజు వరకు సరి చేయలేదు. ఆ ఆఫీసర్లు ఇద్దరు ఉండడం వల్ల ఇది జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు సరే యాక్షన్ తీసుకుంటామని చెప్పారనుకోండి, ఏదైనప్పుడు కూడా ఈ రోజున ఆ ఓట్లన్నీ తొలగించాలి.
ఏదైతే మేము ప్రూఫ్స్ ఇచ్చామప్పుడు అన్ని ఆధారాలతో సహా ఇచ్చాం, అన్ని తొలగించాలని కోరుతున్నాం. ఏదైనప్పటికీ ఈ ప్రభుత్వం ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతతో ఓట్లు ఎవరు వేయరన్న ఆలోచనతో దొంగోట్లతో నెగ్గాలని చూస్తున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. కాకినాడ ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంది. ఈరోజు మేము పూర్తిగా ఐడెంటిఫికేషన్ చేస్తాం. అన్నీ కూడా ఎక్కడ దొంగ ఓట్లు పెట్టారు, ఏ విధంగా పెట్టారు, అన్నీ కూడా ఐడెంటిఫై చేసాం, మొత్తం ఇచ్చాం. ఇవన్నీ సరిచేయాలని మీ ద్వారా కోరుకుంటాం.